ఆటగాళ్ళు అందరూ చూసేస్తున్నారు వీడియో. ఆ ఆటగాళ్ళకి అందరికి నేను చెప్పేది ఏంటంటే,
Impact team అని చెప్పుకునే ఒక చిన్న గ్రూప్ చేసిన ఒక హ్యాకింగ్ వల్ల ఆల్మోస్ట్ 3కోట్ల 70లక్షల చీటింగ్ హస్బెండ్స్ ఎక్స్పోజ్ అయ్యారు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఎవ్వరికీ తెలియకుండా చీటింగ్ చేయాలి అనే ఉద్దేశంతో డేటింగ్ యాప్లో డబ్బులు కట్టి మరీ జాయిన్ అయితే ఆ డేటింగ్ యాప్ వల్లే వాళ్ళ సెక్షువల్ ఫ్యాంటసీస్ నుంచి క్రెడిట్ కార్డ్ ట్రాన్సాక్షన్స్ వరకు అన్ని ప్రపంచానికి ఎక్స్పోజ్ అయ్యాయి. ఇంత పెద్ద హ్యాక్ని చేసిన ఇంపాక్ట్ టీంని ఇప్పటివరకు ఎవరూ పట్టుకోలేకపోయారు అంటే మీరు నమ్ముతారా? నమ్మాలి, ఎందుకంటే అది నిజం కాబట్టి. అసలు పట్టుకోవటం గురించి పక్కన పెడితే ఆ టీంలో ఎంతమంది ఉన్నారో కూడా ప్రపంచానికి తెలియదు. ఈ 3కోట్ల 70లక్షల మంది ఇంత డబ్బులు కట్టి చివరికి కాన్వర్జేషన్ చేసింది ఒక రోబోట్తో అని తెలిస్తే,
తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థమవుతుందా రాజేంద్ర నీకు?
ఈ వీడియోలో ఈ విషయాలన్నిటితో పాటు వరల్డ్లోనే one of the most popular dating site అయిన ashley madison గురించి కూడా తెలుసుకుందాం.
ప్రతి సీను క్లైమాక్స్ లా ఉంటది.
So don't miss. అసలు ప్రపంచంలో ఎన్నో డేటింగ్ సైట్స్ ఉంటే ఈ యాప్ని ఎందుకు హ్యాక్ చేశారో తెలియాలంటే ఈ ashley madison గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలి. 2001లో మొదలైన ఈ సైట్కి ఒక అద్భుతమైన స్లోగన్ కూడా ఉంది. అదేంటంటే life is short, have an affair. దానర్థం జీవితం చాలా చిన్నది, అక్రమ సంబంధం పెట్టుకోండి అని.
అంటే ఎస్.
ఇదిగోండి, మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఈయనే ఈ సైట్ యొక్క సృష్టికర్త. పేరు నోయల్ బైడర్మ్యాన్. ఈయన ఒక మహానుభావుడు. ఎందుకు ఇలా అన్నానంటే ఈ డేటింగ్ సైట్స్ అన్ని డేటింగ్ సైట్స్లా కాదు. ఎవరైతే పెళ్ళైన తర్వాత అక్రమ సంబంధాలు పెట్టుకోవాలి అనుకుంటారో వాళ్ళు దర్జాగా ఎలాంటి మొహమాటం లేకుండా ఈ యాప్ని వాడుకోవచ్చు అని పెట్టాడనమాట. వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ కూడా అలాగే చేస్తారు. ఫస్ట్ మ్యారీడ్ డేటింగ్ వెబ్సైట్ అంటే పెళ్ళైన వాళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకోవడానికి తయారు చేసిన ఫస్ట్ డేటింగ్ వెబ్సైట్ అని. ఒకవేళ మీరు ఈ వెబ్సైట్ని ఓపెన్ చేసి చూస్తే అందులో డిస్క్రీట్ కనెక్షన్ అనే ఒక పదం చూడొచ్చు. ఈ పదం వాడటంలో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే బయట మీకు తెలిసిన వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటే దొరికిపోతారు, అదే వాళ్ళ సైట్ని వాడితే దొరకకుండా ఉంటారు అని. ఈ యాప్ యొక్క మెయిన్ పర్పస్ జనాల ప్రైవసీ. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక తప్పు చేస్తారు, బట్ తప్పు చేసినా కూడా ఎవరికీ దొరకకుండా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళ అడ్వర్టైజ్మెంట్ స్ట్రాటజీ కూడా దానితో కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అందుకే ఈ వెబ్సైట్ వాడకం చాలా ఎక్కువగా పెరిగిపోయింది. వీళ్ళు టీవీలో ఇచ్చే యాడ్స్ అయితే చాలా దారుణంగా ఉంటాయి. వీళ్ళ చెత్త యాడ్స్ ఎలా ఉంటాయో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, వినుకోండి. లావుగా ఉన్న వాళ్ళ వైఫ్ నుంచి తప్పించుకోవటానికి బెడ్ మీద నుంచి లేచి సోఫా మీదకి వెళ్తాడు. దానికి వెనక వాయిస్ ఓవర్ ఏం వస్తుందంటే, తప్పుడు భార్యతో ఒక రాత్రి అయితే గడిపేయొచ్చు, కానీ జీవితాంతం గడపాలంటే కష్టం. ఇంత దారుణంగా ఉంటాయి వాళ్ళ యాడ్స్. అలాగే ఆ స్లోగన్ రాసింది మరి ఎవరో కాదు, ఈ కంపెనీ ఫౌండర్ అండ్ CEO అయిన నోయల్ బైడర్మ్యాన్. మనోడు బిజినెస్ మార్కెటింగ్లో స్పెషలిస్ట్ అనమాట.
ఈ రేంజ్లో పబ్లిసిటీ చేసినందుకు ఈ సైట్లో యూజర్స్ మామూలుగా పెరగలేదు. 2001లో స్టార్ట్ చేసిన ఈ సైట్కి 2015 నాటికి ఏకంగా 3కోట్ల 70లక్షల యూజర్స్ వచ్చారు. ఈ సైట్ బిజినెస్ మోడల్ కూడా వేరే డేటింగ్ సైట్స్లా ఉండదు. వెబ్సైట్స్ లైక్ Match.com are ఈ హార్మోనీలో అయితే సబ్స్క్రిప్షన్ బేస్డ్ ప్లాన్ ఉంటుంది. అంటే నెలకి ఇంత కడితే నెలంతా ఫుల్గా వాడుకోవచ్చు. కానీ ఈ వెబ్సైట్లో అలా కాదు, ఇందులో క్రెడిట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ వెబ్సైట్లో ఇద్దరు చాట్ చేయాలంటే అందులో ఒకరు డబ్బులు చెల్లించాలి. ఆ ఒకరు ఎవరో మనం ఈజీగా గెస్ చేయొచ్చు, ఆ కాన్వర్జేషన్లో ఉన్న మగవాడు. ఆ మగవాడు ఒక కాన్వర్జేషన్ స్టార్ట్ చేయాలంటే 8 క్రెడిట్స్ కట్టాలి. అదే అమ్మాయిలకైతే ఈ సైట్ కంప్లీట్గా ఫ్రీ. ఇందులో ఉన్న ప్రతి ఫీచర్ కూడా అమ్మాయిలకి ఫ్రీ. అదే అబ్బాయి అయితే ఇందులో ఉన్న ప్రతి ఫీచర్ని డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. ఆఖరికి ఆ సైట్లో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని డిలీట్ చేయాలన్నా కూడా $19 ఫీ పే చేయాలి. దీన్ని ఫుల్ డిలీట్ ఫీచర్ అంటారు. ప్రొఫైల్ కానీ, మెసేజ్లు కానీ, హిస్టరీ కానీ, లేకపోతే ఫొటోస్ కానీ, ఇలా ఆ యాప్లో ఉన్న అన్ని డీటెయిల్స్ని డిలీట్ చేయడానికి ఈ ఫీచర్ వాడతారనమాట. అలా చాలామంది $19ని పే చేసి వాళ్ళ డీటెయిల్స్ని డిలీట్ చేసుకుంటూ ఉంటారు. ఈ సైట్ అడ్వర్టైజ్మెంట్ బాగుండటం వల్ల లేక వీళ్ళిస్తా అనే ప్రైవసీ ఫీచర్ నచ్చటం వల్ల దీనికి యూజర్స్ చాలామంది పెరిగిపోయారు. అలా పెరిగిపోవటం వల్ల దీనికి కాంపిటేటర్ కంపెనీ కన్సల్టెంట్ అయిన ట్రిష్ మెక్డర్మోట్ ashley madison వల్ల కాపురాలు కూలిపోతాయని, కుటుంబాలు విడిపోతాయని ఎలిగేషన్స్ చేశాడు. దానికి ఇది కేవలం ఒక ప్లాట్ఫామ్ మాత్రమే, ఇది ఎవరిని అక్రమ సంబంధాలు పెట్టుకోమని కన్విన్స్ చేయదు అని ఈ కంపెనీ ఫౌండర్ అయిన నోయల్ రెస్పాండ్ అయ్యాడు. ఈ వెబ్సైట్లో ఇంకో క్రేజీ ఫీచర్ కూడా ఉంది. అదేంటంటే గ్యారంటీ పార్ట్నర్ ప్రోగ్రామ్. దానర్థం మీకు ఖచ్చితంగా పార్ట్నర్ దొరికేలా మేము చేస్తాము అని. ఒకవేళ దొరకపోతే మీ డబ్బులు వాపస్ అంటారు. అయితే ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అవ్వాలంటే వాళ్ళు ఎక్కువ డబ్బులు కట్టి ఎక్స్పెన్సివ్ ప్యాకేజ్ని తీసుకోవాలి. ఆ ప్యాకేజ్ తీసుకుంటే మీకు అక్రమ సంబంధం కలపటానికి మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేకుండా వాళ్ళే మీకు ఈ పని చేసి పెడతారనమాట. ఇందులో ఇంకో మెయిన్ ఫీచర్ ఏంటంటే ఎనానిమస్ ప్రొఫైల్స్. ఈ సైట్లో అకౌంట్ క్రియేట్ చేసుకుంటే మీరు ఒరిజినల్ నేమ్ని బయట పెట్టాల్సిన అవసరం లేదు. దానికి బదులుగా మీరు ఏదైనా దొంగ పేర్లు పెట్టుకొని ఈ సైట్ని వాడుకోవచ్చు. ఇన్ని ఆఫర్స్ ఉండేసరికి దీని పాపులారిటీ బాగా పెరిగిపోయింది. ఈ సైట్ నుంచి వచ్చిన రెవెన్యూ దీని పేరెంట్ కంపెనీ అయిన రూబీ లైఫ్ రెవెన్యూ కంటే ఎక్కువ. నిజానికి ఈ రూబీ లైఫ్ అసలు పేరు అవిడ్ లైఫ్ మీడియా అనమాట. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల రూబీ లైఫ్గా మార్చారు. ఈ రూబీ లైఫ్ మీడియాలో ashley madison కలిపి 3 వెబ్సైట్స్ ఉంటాయి. మిగతా 2 వెబ్సైట్స్ వచ్చేసి Cougar Life and Established Men. వీటన్నిటిలో ashley madison టాప్లో ఉంది. మొత్తం 50 కంట్రీస్లో ఈ సైట్ రన్ అవుతుంది, ఇంక్లూడింగ్ ఇండియా. ఇండియా అనే పదం వినగానే వెంటనే వెళ్ళి చెక్ చేయాలనిపించవచ్చు. కానీ మీరు అలా చేసే ముందు ఈ వీడియోని పూర్తిగా చూడండి, లేకపోతే ఆ 3కోట్ల 70లక్షల మందిలో మీరు కూడా ఒకరైపోతారు. ఈ యావిడ్ లైఫ్ మీడియా గురించి చెప్పాలంటే వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ స్ట్రాటజీస్ అన్నీ కూడా ఆన్ పాయింట్ ఉంటాయి. ఎలా అంటే ఈ కంపెనీలో one of the site Cougar Life. ఈ కౌగర్ లైఫ్ CEO అయిన ఓబ్డెన్ కెల్డర్ తనకంటే చిన్న వయసు ఉన్న ఒక కుర్రాన్ని పెళ్లి చేసుకున్నట్టు ఒక ఫేక్ స్టోరీని క్రియేట్ చేసి తన డేటింగ్ ప్లాట్ఫామ్ని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంది. తను మాత్రమే కాదు, తన ఫ్రెండ్స్ని ఫేక్ నేమ్స్తో ఎస్టాబ్లిష్డ్ మెన్ సైట్లో మెంబర్స్లా పోర్ట్రే చేస్తుంది. ఇవన్నీ వాళ్ళ మార్కెటింగ్ స్ట్రాటజీస్. ఇంకా కిరాతకం ఏంటంటే సెక్స్ స్కాండిల్స్లో దొరికిన సెలబ్రిటీస్ని వాళ్ళ యాడ్స్లో ఇన్వాల్వ్ చేసి పబ్లిసిటీ గెయిన్ చేసేవాడు. ఈ స్ట్రాటజీస్ అన్ని కూడా గెరిల్లా మార్కెటింగ్ టెక్నిక్స్లో వాడి పబ్లిసిటీ చేసేవాడు. గెరిల్లా టెక్నిక్స్ అంటే దాంట్లో ఒక ఎలిమెంట్ ఆఫ్ సర్ప్రైజ్ ఉంటుందన్నమాట. నిజానికి డెన్నిస్ బ్రాడ్షా అనే అతను ఇందులో జరుగుతున్న స్కామ్స్ని ఎక్స్పోజ్ చేయడానికి ashleymadisonscams.com అనే వెబ్సైట్ని బిల్డ్ చేశాడు. కానీ CEO Noel బైడర్మ్యాన్ ఆ డెన్నిస్ని ఆ వెబ్సైట్ని వాళ్ళకి అమ్మేయమని కొంత డబ్బుని ఆఫర్ చేశాడు. అయినా కూడా అమ్మకపోతే ఏదైనా చేస్తాను అని బెదిరించాడు. నాకు నా గర్ల్ ఫ్రెండ్కి హెరాస్ చేస్తూ కొన్ని ఈమెయిల్స్ వచ్చాయి అని కూడా డెన్నిస్ చెప్పాడు. అలా డెన్నిస్ దగ్గర తీసుకున్న ఆ వెబ్సైట్లో వాళ్ళ వెబ్సైట్స్ అన్ని నమ్మదగినవి అని అడ్వర్టైజ్ చేసేవాడు. అంతేకాకుండా ఈ నోయల్ బైడర్ మ్యాన్ టాక్ షోస్కి ఎక్కువగా వెళ్ళి పార్ట్నర్స్ని మోసం చేయటం తప్పు కాదు అనే మైండ్ సెట్ని క్రియేట్ చేయడానికి ట్రై చేసేవాడు. అంతేకాకుండా వాళ్ళ సైట్స్ చాలా సేఫ్ అని షూరిటీ కూడా ఇచ్చేవాడు. ఇన్ని చేసిన నోయల్ వాళ్ళ మెయిన్ సైట్ అయిన యాష్లీ మ్యాడిన్సన్లో ఉన్న మెంబర్స్ డేటాని సేవ్ చేయలేకపోయాడు. జూలై 15, 2015న ఈ సైట్ని ఇంపాక్ట్ అనే ఒక గ్రూప్ హ్యాక్ చేసింది. అలా హ్యాక్ చేసి వాళ్ళ సెక్యూరిటీ వీక్గా ఉంది అని ప్రపంచానికి చాటి చెప్పింది. వాళ్ళు హ్యాక్ చేసిన దాంట్లో యూజర్స్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంది. Like user email ID, ఇంటి address, search history, credit card numbers, ఆ క్రెడిట్ కార్డ్తో చేసిన ట్రాన్సాక్షన్స్, అంతేకాకుండా వాళ్ళ సెక్షువల్ ఫ్యాంటసీస్, ఇలా మొత్తం A to Z information అంతా వాళ్ళు హ్యాక్ చేశారు. Ashley Madison parent company అయిన ఎవిడ్ లైఫ్ మీడియాకి ఒక థ్రెటనింగ్ మెసేజ్ని కూడా పంపించారు. వెంటనే ఎవిడ్ లైఫ్ మీడియాకి చెందిన 3 సైట్స్ని షట్ డౌన్ చేయాలని, లేకపోతే వాళ్ళ కన్జ్యూమర్ డేటా మొత్తం రిలీజ్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. దానికి ఎవిడ్ లైఫ్ మీడియా సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు. దీంతో 4 డేస్లోనే అంటే జూలై 19, 2015న మళ్ళీ ఇంకో వార్నింగ్ ఇచ్చారు. ఈసారి ఒక టైం ఫ్రేమ్ని కూడా ఫిక్స్ చేశారు. 30 రోజుల్లోగా సైట్ని షట్ డౌన్ చేయకపోతే డేటా మొత్తం రిలీజ్ చేస్తామని పేస్ట్ బిన్లో వార్నింగ్ మెసేజ్ని సెండ్ చేశారు. దానికి జూలై 20న ఎవిడ్ లైఫ్ మీడియా 2 స్టేట్మెంట్లను రిలీజ్ చేసింది. ఒకటి, బయట నుంచి ఒక పార్టీ మా డేటాని యాక్సెస్ చేయడానికి ట్రై చేస్తుందని. 2, Ashley Madison law enforcement and అక్కడ సైబర్ సెక్యూరిటీ వాళ్ళైన సైక్రా కలిసి ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేశామని. వీళ్ళు ఇలా అనౌన్స్ చేసిన 2 డేస్లోనే జూలై 2022న ఇంపాక్ట్ టీం వాళ్ళు ఇద్దరి కస్టమర్స్ డేటాని బయటికి రిలీజ్ చేశారు.
Huh?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
అయినా కానీ వాళ్ళు ఏం రెస్పాండ్ అవ్వలేదు. ఇంపాక్ట్ టీం ఇచ్చిన 30 డేస్ కూడా అయిపోయింది. కానీ ఇంకా ఆ సైట్స్ యాక్టివ్లోనే ఉన్నాయి. దాంతో ఆగస్టు 18న పేస్ట్ బిన్లో టైమ్ is up అని మెసేజ్ సెండ్ చేసి ఫస్ట్ విడతగా 10 GB డేటాని రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా నిజమైన ఇన్ఫర్మేషనా కాదా అని ఆలోచిస్తున్న టైంలో ఆ డేటా అంతా నిజమే అని ఆ విషయాన్ని స్వయంగా అకౌంట్ హోల్డర్సే ఒప్పుకున్నారని బ్రియాన్ క్రెబ్స్ అనే అతను అఫీషియల్గా రిలీజ్ చేశాడు. ఈ డేటా అంతా నిజమే అని అఫీషియల్గా బయటకు వచ్చిన నెక్స్ట్ రోజే అంటే ఆగస్టు 20న ఇంపాక్ట్ టీం ఆ రెండో విడత డేటాని కూడా రిలీజ్ చేసింది. ఈసారి రిలీజ్ అయిన డేటా 20 GB. ఈ డేటాలో ఎవిడ్ లైఫ్ మీడియా CEO అయిన నోయల్ బైడన్ మ్యాన్ ఈమెయిల్స్ కూడా ఉన్నాయి. ఇంపాక్ట్ టీం ఇంకో విషయాన్ని కూడా బయటపెట్టింది. మొత్తం 300 GB data వరకు సెక్యూరిటీ లేదు అని పేర్కొంది. అవిడ్ లైఫ్ మీడియా సెక్యూరిటీ అనేది కంప్లీట్ బ్యాడ్గా ఉంది అని చెప్పింది. ఆగస్టు 23న గవర్నమెంట్ ఈమెయిల్స్ నుంచి సైట్స్ని వాడుతున్న వాళ్ళ లిస్ట్ని రిలీజ్ చేసింది. ఇంత డేటా లీక్ అవడంతో ఆగస్టు 2024న ashley madison మీద $578 మిలియన్ లాసూట్ ఫైల్ అయింది. అంతేకాకుండా లీక్ అయిన డేటాలో డిలీటింగ్ ఫీ కింద $19 కట్టిన వాళ్ళ డేటా కూడా ఉంది. ఈ డేటా లీక్ వల్ల ఇద్దరు సూసైడ్ చేసుకుని చనిపోయారు కూడా. ఈ న్యూస్ రాగానే ఆ ఇంపాక్ట్ టీంని పట్టుకున్న వాళ్ళకి $5 లక్షల రివార్డ్స్ ఇస్తామని ashley madison అనౌన్స్ చేసింది. ఇంత జరిగిన తర్వాత ఆ కంపెనీ మూసేస్తారు అని మీరు అనుకుంటే మాత్రం అది తప్పు. జస్ట్ ఆ కంపెనీ CEO మాత్రమే రిజైన్ చేశాడు. కానీ ఇంకా ఆ సైట్స్ అలానే రన్ అవుతున్నాయి. ఇందులో అత్యంత దారుణమైన విషయం ఏంటంటే ఇలా ఎక్స్పోజ్ అయిన మగవాళ్ళల్లో చాలామంది అమ్మాయితో చాట్ చేస్తున్నాం అని అనుకొని ఫేక్ ఫిమేల్ బాట్స్తో చాట్ చేశారు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అంటే అక్కడ నిజమైన అమ్మాయిలు లేరు, జస్ట్ కంప్యూటరే రిప్లై ఇస్తుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ 3,70,00,000 మంది చీటింగ్ హస్బెండ్స్ వాళ్ళ భార్యల్ని చీట్ చేస్తున్నాం అనుకొని వాళ్లే ఒక కంప్యూటర్ చేత చీట్ చేయబడ్డారు. దీనికి ప్రూఫ్గా ashley madison పనిచేసిన ఒక ఎక్స్ ఎంప్లాయ్ ఏం చెప్పిందంటే జస్ట్ 3 మంత్స్లో 1000 ఫేక్ ప్రొఫైల్స్ని క్రియేట్ చేయమని ఆమెను రిక్రూట్ చేసుకున్నారని, దానివల్ల ఆమెకి స్ట్రెస్ ఎక్కువైపోయి కొన్నిసార్లు చేతులకి ఇంజురీస్ కూడా అయ్యేవంట. ఈ డేటా బ్రీచ్ జరగకముందు ఈ వెబ్సైట్లో మొత్తం 37 మిలియన్ మెంబర్స్ ఉన్నారు. అందులో 30 మిలియన్ ప్లస్ మగవాళ్ళు ఉంటే 5.5 మిలియన్ ఆడవాళ్లు ఉన్నారు అని అందరూ అనుకున్నారు. కానీ ఈ డేటా బ్రీచ్ తర్వాత బయటకు వచ్చిన వాదనలు ఏంటంటే ఈ 5.5 మిలియన్ గర్ల్స్లో 90 to 95% girls profiles అనేవి ఫేక్. అలా వాదనలు రావటంతో గిజ్మోడో అనే వెబ్సైట్ వాళ్ళు ఒక ఇన్వెస్టిగేషన్ చేశారు. ఆ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే మొత్తం 5.5 మిలియన్ ఉమెన్ ప్రొఫైల్స్లో జస్ట్ 12,000 ఉమెన్ ప్రొఫైల్స్ మాత్రమే రియల్ ప్రొఫైల్స్ అంట, మిగతావన్నీ బాట్స్. దీనికి కూడా సైట్ వాళ్ళు ముందుగా ప్రిపేర్డ్గా ఉన్నారు. ఆ యాప్ని వాడే ముందు టర్మ్స్ అండ్ సర్వీస్ అని కొన్ని నిబంధనలు పెడుతుంది చూడండి.
ఆ నిబంధనలో వీళ్ళు మెన్షన్ చేసింది ఏంటంటే, ఇది కేవలం ఎంటర్టైన్మెంట్ పర్పస్కి మాత్రమే. ఈ యాప్ సర్వీస్లో పరిచయం అయిన వాళ్ళు డైరెక్ట్ మీటింగ్కి కాదు, ఇది జస్ట్ మెంబర్స్కి ఒక వినోదం ఇవ్వడం కోసం మాత్రమే అని రాసింది. ఆ నిబంధన ప్రకారం చూస్తే వాళ్ళు క్రియేట్ చేసిన ఫేక్ బాట్స్లో ఏమాత్రం తప్పు లేదనిపిస్తుంది అకార్డింగ్ టు దెమ్. ఈ ఫేక్ ప్రొఫైల్స్ని ఎలా కనిపెట్టాలి అని ఆలోచిస్తున్నప్పుడు గిజ్మోడో వాళ్ళకి ఒక ఐడియా వచ్చిందంట. నేమ్ పరంగా చూస్తే చాలా వరకు రాంగ్ నేమ్సే వాడతారు, కానీ ఈమెయిల్ అడ్రస్ నుంచి స్టార్ట్ చేస్తే దొరికే అవకాశం ఉందని అలా సెర్చ్ చేయటం మొదలుపెట్టారు. అలా సెర్చ్ చేసిన వెంటనే తెలిసింది ఏంటంటే ashleymadison.com అని ఎండ్ అయ్యే ఈమెయిల్సే 10,000 ఈమెయిల్స్ ఉన్నాయంట. అవి కూడా ఎంత ఆబ్వియస్గా ఉన్నాయంటే 100@ashleymadison.com, 200@ashleymadison.com, 300@ashleymadison.com. ఇలా చూస్తే ఎవరికైనా అర్థమైపోతుంది అవి బాట్స్ జనరేట్ చేసిన ఈమెయిల్స్ అని. ఇలా ఒక్కో వేలో వెతకటం మొదలు పెడితే మెల్లమెల్లగా చాలా వరకు ఫేక్ ప్రొఫైల్స్ ఈజీగా బయటపడ్డాయి. 3 కోట్ల మంది మగవాళ్ళు కక్కుర్తిపడి కంప్యూటర్లో వాళ్ళ కోరికలన్నీ చెప్పుకున్నారు. కొండ నాలికి మందు పెడితే ఉన్న నాలిక ఊడిపోయినట్టు ఈ 3 కోట్ల మందిలో చాలా మంది కంప్యూటర్తో చాట్ చేయడానికి వెళ్ళి సొంత భార్యల్ని దూరం చేసుకున్నారు. ఇంత జరిగాకైనా మనుషులు మారతారా అంటే ఎన్ని యుగాలైనా ఎన్ని అవకాశాలు ఇచ్చినా మనిషి మారడు, మారలేడు అన్నట్టు 2015కి 3.7 మిలియన్ మెంబర్స్ ఉంటే 2020 వచ్చేసరికి ఈ నెంబర్ డైరెక్ట్గా 7 మిలియన్ మెంబర్స్గా మారిపోయింది. 2020 ఇయర్ స్టార్టింగ్లో ప్రతిరోజు యావరేజ్గా రోజుకి 21,000 న్యూ మెంబర్స్ యాడ్ అవుతున్నారంట. ఈ విషయాన్ని స్వయంగా Ashley Madison chief strategist officer అయిన పాల్ కీబెల్ వెంచర్ బీట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పాడు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? మోసం చేయాలి కానీ మోసపోవడానికి చాలా మంది రెడీగా ఉన్నారు. ఇది వరకు జరిగిన ఒక సంఘటన మళ్ళీ ఫ్యూచర్లో జరగదు అనే గ్యారంటీ ఏంటి అని ఎవరు ఆలోచించట్లేదు. నేను చెప్తుంది కేవలం ఒక్క ఈ సైట్ గురించి మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని సైట్స్ గురించి. ఈ కాంటెక్స్ట్ నుంచి బయటికి వెళ్ళి ఒక అనాలిసిస్ చెప్తాను, సరదాగా వినండి. ఒక ట్రస్టెడ్ సైట్లో మీకు ఒక పార్ట్నర్ పరిచయం అయ్యారనుకోండి, వాళ్ళు ఎవరో ఏంటో తెలియకుండా కలవడానికి వెళ్ళిపోతారు. అలాంటి టైంలో అవతల వాళ్ళు ఈ నక్స లేకపోతే సైకో కిల్లర్ అయితే ఏం చేస్తారు? పోనీ ఇవేం కాదు, అవతల వాళ్ళకి జస్ట్ ఎయిడ్స్ ఉంది అని అనుకోండి, మీ పరిస్థితి ఏంటి? 5 నిమిషాల ఆత్రం కోసం 60 ఏళ్ల జీవితాన్ని పాడు చేసుకోకండి అని మా ఇంటి దగ్గర మటన్ కొట్టు మస్తానని చెప్తూ ఉంటాడు. అదొకటే చెప్పి ఇంకేం చెప్పలేదు. బట్ నేను మాత్రం మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. Please subscribe to my channel and press the bell icon. ఒక లైక్ ఒక షేర్ కొడితే ఇంకా హ్యాపీ. That's all for day. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్లో పోస్ట్ చేయండి. ఇంకో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.